నేను ప్రతిసారి వీడియో చెప్తూ ఉంటాను కదా, అది మీరు అన్నట్టు కరెక్టా కాదా?
నేను వీడియో చూసి ఇక్కడికి వచ్చాను.
ఓకే మేడం, చెప్పండి, ఎలా అనిపించింది మిషన్? ఓకేనా?
చాలా బాగుంది.
సాటిస్ఫాక్షన్?
సాటిస్ఫై.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
మన షాప్ పేరు NANAK Sewing sir. తెలిసింది సార్, ప్రతిసారి నేను వీడియోస్ మీకు చూపిస్తుంటాను, ఈసారి కూడా మళ్ళీ చూపిస్తున్నాను. మన షాప్ పేరు NANAK Sewing machine, LB Nagar లో ఉంటుంది. బిల్కుల్ ఎగ్జాక్ట్ నియర్ మెట్రో స్టేషన్ అండి. మెయిన్ రోడ్ మీద ఉంటుంది మనది. పిల్లర్ నెంబర్ 1675 అండి. ఎవరికైనా నేను మెట్రో స్టేషన్ కాడికి ప్రతి పిల్లర్ ఒక నెంబర్ ఉన్నది. నా షాప్ కూడా పిల్లర్ నెంబర్ 1675 అండి. మన దగ్గర అన్ని కుట్టు మీద సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఈసారి ఒక కొత్త వీడియోతో వస్తున్నాను మీ దగ్గరికి. ఈసారి ప్రతిసారి ఐటమ్, ఈసారి ఒక కొత్త ఐటమ్స్ తీసుకొస్తున్నా అండి. చూపిస్తాను, ఒక్కొక్క ఐటమ్ మీకు చూపిస్తానండి. సార్, ఇది ఒక కొత్తగా వచ్చింది సార్, ఇది సింగర్ కంపెనీ. అందరూ హ్యాండిల్ మోడల్, హ్యాండిల్ చాలా మంది నార్త్ ఇండియన్ హ్యాండిల్ మోడల్ అడుగుతారు. సో నేను ఒక హ్యాండిల్ మోడల్ ప్రతి వాళ్ళు ఏదో లోకల్ కంపెనీ అమ్ముతున్నాయి సార్. లోకల్ ఇది సింగర్ కంపెనీ వాళ్ళదండి. బేస్ కవర్ అంటే చూడండి సార్, దగ్గర నేను మొత్తం చూపించారు సార్. ఇది బేస్, దీన్ని బేస్ అంటే అండి టేబుల్, దీని మీద మిషన్ ఉంటుంది, హ్యాండిల్ ఉంటుంది, విత్ కవర్ అండి. ఈ టోటల్ సెట్ అండి, బేస్ కవరు విత్ హ్యాండిల్ అండి. ఎవరైతే చేత్తో నార్త్ ఇండియన్స్ అండి, ఎవరైతే చేత్తో కుట్టే చాలా బాగుంటుందండి ఇది. ఇది వచ్చేసి మనకి 6400 MRP ఉందండి. సింగర్ కంపెనీ వాళ్ళది 6400 MRP ఉందండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. విత్ 2 ఇయర్స్ గ్యారెంటీతో వస్తుంది. మన షాప్ ప్రైస్ అండి చాలా చీప్ అండి, ఓన్లీ 4500 అండి.
4500.
4500కి Singer company with 2 years గ్యారెంటీతోని machine అండి, బేస్ కవర్ విత్ హ్యాండిల్ అండి. ఎవరైతే చేత్తో కుడతారో వాళ్ళకండి ఇది. సో మన తరపు మన కాస్ట్ ఎవరు ఈ మిషన్ కొన్నా కానీ ఇంకా అడ్వాంటేజ్ సార్. నేను ఒక మంచి ఒక 300 మంచి కత్తెర అండి, ఒక జూపిటర్ కత్తెర, మంచి కత్తెర, నేను ఒక మంచి కత్తెర జూపిటర్ కత్తెర ఇస్తానండి. ఓకే అండి, ఎవరు వచ్చినా కానీ ఈ మిషన్ ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను సార్. సో ఇది సార్, ఇది ఓపెన్ చేశాను సార్. ఇలా ఉంటుంది టోటల్ సెట్, మీకు చూసారు కదా. ఇది బేస్ అండి, ఇది కవర్ అండి. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. సింగర్ కంపెనీ సార్ ఇది. ఇది ఓపెన్ చేస్తున్నాను, ఇలా ఉంటుంది సార్. విత్ హ్యాండిల్ సార్, ఇది విత్ బేస్ ఉంటుంది, మిషన్ ఉంటుంది. చాలా ఈజీగా దీన్ని హ్యాండిల్ చేసుకోవచ్చండి. ఇలా ఇలా హ్యాండిల్ చేసుకుని హ్యాపీగా చాలా స్మూత్ గా మూవ్ అవుతుంది, చాలా స్మూత్ గా మూవ్ అవుతుంది ఇది. ఎవరైతే చేత్తో కుట్టే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా లిమిటెడ్ అండి. నా స్టాక్ ఒక 100 మిషన్ స్టాక్ వచ్చింది. ఎవరైనా అంటే సార్ ఉన్నంత వరకు ఖచ్చితంగా అమ్ముతాను, లేదు అనలేను. ఒక లిమిటెడ్ స్టాక్ ఉంది సార్. చూసారు కదా, మిషన్ చాలా బాగుంటుంది విత్ 2 ఇయర్స్ గ్యారంటీ. సార్ చూసారు కదా, నేను ప్రతిసారి ఏదో వీడియోస్ పెడుతున్నాను కదా సార్. ఇదంటే కస్టమర్ మీద ఒక కస్టమర్ రియా మీకు లైవ్ చూపించి ఒక కస్టమర్ వచ్చారండి సార్. ఎక్కడ వచ్చారు?
Moulali housing board.
Moulali housing board sir, Moulali నుంచి వచ్చారు. మన వీడియో చూసి వచ్చారు సార్. ఇది మిషన్ కొనడానికి వచ్చారు. మనం చెప్పినట్టు జూపిటర్ కంపెనీ 3 ఇయర్స్ గ్యారెంటీతో ఇచ్చాము. ఖచ్చితంగా సార్ చూసారు, కుట్టించారు. వాళ్ళకి ఎలా వాళ్ళ మాటలతో తెలుసుకుందాం సార్. మిషన్ ఎలా అనిపించింది సార్?
చాలా బాగుంది. బాగుంది.
మీరు వీడియో చూసినట్టే ఉందా?
వీడియో చేసినట్టు.
సార్ ఖచ్చితంగా వ్యూవర్స్ చెప్పండి సార్.
అవును, వీడియో చేసిన.
మనం నేను ప్రతిసారి వీడియో చెప్తూ ఉంటాను కదా, అది మీరు అన్నట్టు కరెక్టా కాదా?
నేను వీడియో చూసి ఇక్కడికి వచ్చాను.
ఓకే మేడం, చెప్పండి, ఎలా అనిపించింది మిషన్? ఓకేనా?
చాలా బాగుంది.
సాటిస్ఫాక్షన్?
సాటిస్ఫై.
ఓకే, చూసారు కదా సార్, ఓకేనా? మా తరఫున ప్రతి అలా వచ్చే ప్రతి నేను కత్తెర ఇస్తాను సార్, కత్తెర ఇస్తున్నాను. ప్రతి కస్టమర్ ఎవరు వచ్చినా రండి సార్, కత్తెర ఖచ్చితంగా ఇస్తానండి. ఏదో గిఫ్ట్ ఇస్తాను ఖచ్చితంగా. Thank you sir, thank you very much.